అందరికీ నమస్కారం. నేను మీ శ్యాంప్రసాద్ రెడ్డి కోరిసిపాటి. Narada మీడియాకి స్వాగతం. రాజస్థాన్లోని గ్వాలియర్కి చెందినటువంటి వివాహిత అంజు నస్రుల్లా అనేటువంటి ఒక పాకిస్తాన్ యువకుడితో రెండు వేల పంతొమ్మిదిలో ఫేస్బుక్లో పరిచయం చేసుకుంది. నస్రుల్లాని కలిసేదానికి ఈమె పాకిస్తాన్కి వెళ్ళింది. అక్కడ అతన్ని పెళ్లి చేసుకుంది. అనంతరం నస్రుల్లాను అంజు తిరిగి పాకిస్తాన్కి పంపించింది. సరిగ్గా ఏడాది క్రితం జరిగినటువంటి ఘటన మరొక ముందే ఇలాంటిదే మరో ఘటన అదే రాజస్థాన్లో చోటు చేసుకుంది. ఈ కేసులో ఇరవై ఐదేళ్ల పాకిస్తానీ యువతి గత వారం భారత్ పాకిస్తాన్ సరిహద్దు దాటి రాజస్థాన్కి చెందినటువంటి ప్రియుడి ఇంటికి చేరింది. అతడితో ఫేస్బుక్లో స్నేహం చేసి తర్వాత వాళ్ళిద్దరూ వీడియో కాల్లో వివాహం చేసుకున్నారు. భార్య ఫిర్యాదుతో వెలుగులోకి వచ్చినటువంటి ఈ సంఘటనకు సంబంధించి పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం పాకిస్తాన్లో లాహోర్కి చెందినటువంటి ముప్పై మూడు మూడేళ్ల మెహవిష్ అనే మహిళతో రాజస్థాన్ రాష్ట్రం చురులోని సిస్తర్కి చెందినటువంటి రెహమాన్ వీడియో కాల్లో పెళ్లి చేసుకున్నారు వీళ్ళిద్దరూ. ఈయనకి ముప్పై ఐదు సంవత్సరాల వయసు రెహమాన్కి, ఆ అమ్మాయికి ముప్పై మూడు సంవత్సరాల వయసు మెహవిష్కి. వీళ్ళిద్దరూ వీడియో కాల్లో పెళ్లి చేసుకున్నారు. అయితే తర్వాత వీళ్ళిద్దరూ మళ్ళీ సౌదీ అరేబియాలో ఒకసారి కలిసి మళ్ళీ లైవ్లో కూడా మ్యారేజ్ చేసుకున్నారు. మెహవిష్ జూలై ఇరవై ఏడో తేదీన భారత్ పాక్ సరిహద్దు దాటి చురుకొచ్చింది. రెహమాన్ ప్రస్తుతం కువైట్లో ఉన్నాడు. అయితే మెహవిష్ రాజస్థాన్లో ఉన్నటువంటి తన భర్త ఫ్యామిలీతో గడిపేదానికోసం ఇండియాకు వచ్చింది. రెహమాన్ మొదటి భార్య ఫరీదా బానోకి మెహవిష్ విషయం తెలియడంతో ఆమె తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈయనకి మొదట ఒక భార్య ఉంది ఫరీదా, మళ్ళీ ఈయన ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు మెహవిష్. ఈయన మాత్రం వీళ్ళిద్దరితో కలిసి లేడు, ఆయన సౌదీలో ఉంటాడు. ఈ మెహవిష్ ఏమో పాకిస్తాన్లో ఉంటుంది, ఫరీదా ఏమో మన భారతదేశంలో రాజస్థాన్లో ఉంటుంది. ఈయన మధ్యలో సౌదీ అరేబియాలో ఉంటాడు. మళ్ళీ ఈయన రెండు పెళ్ళిళ్ళు చేసుకున్నాడు. ఓకే, భర్త వ్యాపారం చేసేదానికోసం తన నగల్ని కూడా ఇచ్చానని, ఆ నగలన్నీ తీసుకున్న తర్వాత అతను తనని తన పిల్లల్ని పట్టించుకోవడం మానేశాడని మొదటి భార్య ఫరీదా ఆరోపించింది. రెహమాన్ మెహవిష్లు ఫేస్బుక్ ద్వారా ఒకరికొకరు పరిచయం అయ్యారు. అయితే వీళ్ళ స్నేహం ప్రేమగా మారి పెళ్లి వరకు వెళ్ళింది. మెహవిష్కి కూడా ఇది రెండో వివాహం. వీళ్ళిద్దరూ వేరువేరుగా ఇద్దరు పిల్లలు ఉన్నారు. మరి చూడండి, ఇక్కడ మెహవిష్కి కూడా పెళ్ళయింది, ఆమెకు కూడా ఇది రెండో వివాహం. ఆల్రెడీ మొదట మొదట భర్తకి పిల్లలు కూడా ఉన్నారు. సో రెండు వేల ఆరులో వివాహం చేసుకున్నటువంటి మెహవిష్ మొదటి వివాహం ద్వారా ఇద్దరు కుమారులు ఉన్నారు ఆమె. కొన్నేళ్ల క్రితం భర్త నుంచి ఆమె విడిపోయింది. అలా తర్వాత వీళ్ళిద్దరూ ప్రేమలో పడి మళ్ళీ వీడియో కాల్లో మ్యారేజ్ చేసుకున్నారు. దీనిపైన సదరు వ్యక్తి మొదటి భార్య కేసు నమోదు చేసింది. వరకట్నం కోసం వేధించడంతో పాటు తనకు ట్రిపుల్ తలాక్ చెప్పిన కారణంగా ఆమె తన భర్త పైన ఫిర్యాదు చేసింది. అంతేకాకుండా సదరు పాకిస్తానీ మహిళ భారత్లోకి అక్రమంగా ప్రవేశించినట్లు పోలీసులకు వెల్లడించింది. తనకు తన పిల్లలకు న్యాయం చేయాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరింది. ప్రస్తుతం ఈ కేసులో మొదటి భార్య ఫరీదా బానో ఫిర్యాదు మేరకు భర్త రెహమాన్ ఖాన్, అతని కుటుంబ సభ్యులపైన వరకట్న వేధింపుల కింద కేసు నమోదైంది. పోలీసులు ఈ కేసును మరికొన్ని కోణాల్లో కూడా దర్యాప్తు చేస్తూ ఉన్నారు. ఇక్కడ అతి ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, ఇక్కడ ఏదైతే పాకిస్తాన్లో అతను మ్యారేజ్ చేసుకున్నటువంటి అమ్మాయి ఉందో, ఆ అమ్మాయి దొంగతనంగా వితౌట్ ఎనీ పర్మిషన్స్ భారతదేశంలోకి వచ్చింది. ఇది ఎలా సాధ్యమైంది? బంగ్లాదేశ్ నుంచి వచ్చేటువంటి అక్రమ చొరబాటుదారులు వస్తున్నారు, పాకిస్తాన్ నుంచి వచ్చేటువంటి అక్రమ చొరబాటుదారులు వస్తున్నారు, రోహింగ్యాలు వస్తున్నారు. మరి ఈ దేశంలో ఎలా సాధ్యం అవుతున్నాయి ఇవన్నీ? దీనిపైన లోతైనటువంటి దర్యాప్తు జరగాల్సినటువంటి అవసరం ఉంది. ఇలా ఎంతమంది వస్తున్నారు? సరే, ఈ అమ్మాయి అంటే పెళ్లి చేసుకునేది వచ్చింది. ఇతర కారణాలతో వస్తున్న వాళ్ళు ఎంతమంది? దేశద్రోహం చేయాలనేటువంటి దృష్టితో వస్తున్న వాళ్ళు ఎంతమంది? ఉగ్రవాదులు ఎంతమంది? దీన్ని ప్రభుత్వం చాలా కఠినంగా తీసుకుని, సీరియస్గా తీసుకుని దీనిపైన లోతైనటువంటి దర్యాప్తు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. భారత్ మాతాకి జై.